హాయ్ అందరికీ, సరోజా కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట ట్యూనా చేపల పులుసు. ట్యూనా చేపల పులుసుకు కావలసిన పదార్థాలు: 2 కిలోల ట్యూనా చేప ముక్కలు, మెంతి కూర, కరివేపాకు, ఉల్లి ఆకు, పుదీనా, ఒక నిమ్మకాయ, ఒక ఉల్లిగడ్డ, 3 పచ్చిమిరపకాయలు, నూనె, ఉప్పు, కారం, ఈ జీలకర్ర మెంతి పొడి వేయించి చేసిన పొడి ఇది, పసుపు, గరం మసాలా పొడి ఇంట్లో తయారు చేసుకున్నదే, వేయించి చేసిన ధనియాల పొడి, తాలింపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్టు, చింతపండు. వీటితోటి చాలా రుచికరమైన ట్యూనా చేపల పులుసు చేసి చూపిస్తా. ముందుగా ఈ చేప ముక్కల్లో నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం వల్ల ఏంటంటే చేప ముక్కలు నీసువాసన రావు, అందుకని నిమ్మరసం పిండాలి చేప ముక్కలు. మనం పులుసు కూర చేసినా సరే ఒక నిమ్మకాయ పిండితే మంచిగా నీసువాసన రాకుండా ఉంటుంది. కాబట్టి నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి 2 కిలోల చేప ముక్కలకు ఒక చెంచా జీలకర్ర మెంతి పొడి, 2 చెంచాల కారం. ఇది కొంచెం ఎక్కువ కారం ఉన్న కారమే ఇది. ఇక కారం తినే వాళ్ళు ఉప్పు కారం అయితే తినేదాన్ని బట్టి రుచిని బట్టి వేసుకోవాలి. నేను 2 చెంచాలు వేస్తాను. ఒక చెంచాన్నర ఉప్పు, పులుసు కూర కాబట్టి కొంచెం వేస్తాను. ఒక చెంచా పసుపు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచాన్నర అల్లం వెల్లిపాయ పేస్టు. అల్లం వెల్లిపాయ పేస్టు, ఈ మసాలాలు ఇవన్నీ ఇంతకు ముందే తయారు చేసిన, అన్నీ ఇంట్లో తయారు చేసిన మసాలాలే ఇవి. ఏవి కూడా బయట రెడీమేడ్ కొనుక్కొచ్చినాయి కాదు. నేను చికెన్ మటన్ కూరలకు కానీ, చేపల కూరలకు కానీ, ఫ్రైలకు, బిర్యానీకి అన్నిటికీ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటా మసాలాలు. ఏది కూడా బయట కొని వేయను. ఇక మా అమ్మ నానమ్మ వాళ్ళు చేసే పద్ధతిని చూసి నేను కూడా మసాలాలు తయారు చేయడం నేర్చుకున్నా. చాలా బాగుంటాయి ఈ మసాలాలతోటి కూరలు వండుకుంటే. ఈ మసాలాలన్నీ కలిపి మంచిగా ముక్కలకు పట్టియాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టియాలి.
ఉప్పు కారం మన రుచిని బట్టి వేసుకోవాలి. కానీ మసాలాలన్నీ మాత్రం వేసే పద్ధతిలో వేసుకుంటేనే బాగుంటాయి. ఎక్కువ వేసినా మసాలా బాగా అదే నోటికి రుచికి తలుగుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మన చేపల పులుసుకు కావలసినంత కడాయి పెట్టుకోవాలి. 2 కిలోల చేపల ముక్కలు కాబట్టి పెద్దదే పెడుతున్న కడాయి. కడాయిలో తడి ఏం లేదు. మన చేపల పులుసుకు కావలసినంత నూనె పోసుకోవాలి. ఈ గిన్నెతో 2 గిన్నెల నూనె పోసుకోవాలి. నూనె వేడైంది. తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక చెంచా తాలింపు గింజలు. తాలింపు గింజలు కూడా దోరగా వేగినాయి. ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ 3 ఒకసారి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తాలింపు మంచిగా వేగింది. ఇందులో ఇప్పుడు మసాలా అంతా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలన్నీ తాలింపు అంతా కలిసే వరకు మంచిగా కలపాలి. చేప ముక్కలు నూనెలో ఒక నిమిషం వేగనిచ్చి పులుసు పోసుకోవాలి. ఎక్కువసేపు నూనెలో చేపలు వేగితే చేప ముక్కలన్నీ పొడి పొడి అవుతాయి. అందుకని ఒక నిమిషం కంటే ఎక్కువ వేగనీయవద్దు. ఈ చేప పులుసుని 2 రకాలుగా చేసుకోవచ్చు. చేప పులుసు మరిగిన తర్వాత ముక్కలు వేసుకోవచ్చు. నూనెలో ఒక నిమిషం మంచిగా వేగిచ్చి పులుసు పోసుకోవచ్చు. 2 రకాలుగా చేసుకోవచ్చు చేపల పులుసుని. చేప ముక్కలు మునిగేంత వరకు చింతపండు పులుసు పోసుకోవాలి. మనకు చింతపండు పులుసు, చేప పులుసు మంచిగా చేపల పులుసు మనకు చిక్కగా కావాలంటే చేప ముక్కలు మునిగేంత వరకు మాత్రమే చింతపండు పులుసు పోయాలి. పలసగా కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ఇది చేపల పులుసు పద్ధతి. చేపల పులుసులో కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఉల్లి ఆకు వేసుకోవాలి సన్నగా కట్ చేసి. మెంతి ఆకు కూడా వేసుకోవాలి.
ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి, కానీ కొత్తిమీర లేదు, లేక వేస్తలేను. ఇవన్నీ వేసి ఇప్పుడే కలిపేయాలి, తర్వాత కలపకూడదు. ఈ చేపల పులుసుకు కావలసిన మసాలాలన్నీ చేప ముక్కల్లోనే కలిపేసిన. ఆకుకూరలు కూడా ఇప్పుడు వేసేసిన. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మరగనివ్వాలి. ఇప్పుడు ఏం కదిలియవద్దు ఆ కూరని, ముక్కలన్నీ ఖరాబ్ అవుతాయి. చేపల పులుసు మంచిగా ఉడుకుతాంది. మెల్లగా కొసలు కొసలు బట్టి ఇలా మెల్లగా కలపాలి చేపల పులుసుని. ముక్కలు ఖరాబ్ కాకుండా మెల్లగా ఇలా కలపాలి కొసలు కొసలు. మూత పెట్టేయాలి. చేపల పులుసు మూత పెట్టి 10 నిమిషాలకు ఎక్కువనే అవుతుంది, చాలా బాగా ఉడుకుతుంది. ముక్కలన్నీ ఉడికి పులుసు ఉడికి మంచిగా నూనె అంతా పైకి తేలింది. ఇలా ఉడకాలి చేపల పులుసు అంటే. ముక్కలు కూడా బాగా ఉడికినాయి, కానీ కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది. ఉప్పు కరెక్ట్గానే ఉంది కానీ కారం తక్కువ అనిపిస్తుంది, కాబట్టి కొంచెం కారం వేస్తాను ఇప్పుడు ఇందులో. ఒక స్పూన్ కారం. కొంచెం చేపల పులుసు అంటే కొంచెం కారం కారంగానే ఉండాలి, మరీ ఎక్కువ కారం కాదు, మామూలుగా. కొంచెం కారం తక్కువ ఉన్నది కాబట్టి ఒక స్పూన్ కారం వేసిన, సగం చెంచా గరం మసాలా. ఈ చేపల పులుసులో ఓమా వేస్తారు మా అమ్మ నానమ్మ వాళ్ళు. ఈ ఓమా ఏంటంటే మా ఇంట్లో ఇష్టపడరు, కాబట్టి నేను ఓమాకు బదులు గరం మసాలా వేస్తాను. ఇప్పుడు వేసిన కారం గరం మసాలా అంతా ఈ ముక్కలకు పట్టుకునే వరకు 2 నిమిషాల పాటు ఉడకనిచ్చి స్టవ్ బంద్ చేస్తా. మసాలా వేసి 2 నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం అంత మంచిగా మగ్గిందా లేదా. అంత బాగా కలిసింది, సూపర్గా ఉడికింది చేపల పులుసు అయితే. స్టవ్ బంద్ చేస్తానా. ఇది గుమగుమలాడే ట్యూనా చేపల పులుసు నా పద్ధతిలో నేను చేసిన పులుసు కూడా చూడండి బాగా చిక్కగా మంచిగా ఉన్నది. బాగా పలసగా కాకుండా బాగా చిక్కగా కాకుండా మీడియంగా ఉన్నది, చిక్కగా చాలా బాగున్నది కూర, రుచి కూడా చాలా బాగున్నది. చూసిర్రు కదా ట్యూనా చేపల పులుసు ఎలా తయారు చేసిందో. మరో మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.